పేదరికం, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా కారణం ఏదైనా కానీ మహిళలు సెక్స్ వర్కర్లుగా మారుతున్న ఘటనలను చూస్తుంటే చాలా బాధేస్తుంది. ప్రస్తుతం ఈ సంఖ్య గణనీయంగా పెరగడం చాలా బాధేస్తుంది. 2025 జూన్ 2వ తేదీన విడుదలైనటువంటి Programmatic Mapping and Population Size Estimation PMPSE వాళ్ళ అధ్యయనం ప్రకారం దేశవ్యాప్తంగా 10 లక్షల మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్లు వాళ్ళు అంచనా కూడా వేశారు. అందులోనూ దాదాపు 53% మంది కేవలం 5 రాష్ట్రాల్లోనే ఉండడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. ఆ 5 రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాలు, మన తెలుగు రాష్ట్రాలు ఏ స్థానంలో ఉన్నాయో కూడా మనం తెలుసుకోవాలి. ఏదైతే PMPSE నివేదిక ప్రకారం ప్రస్తుతం దేశవ్యాప్తంగా మహిళా సెక్స్ వర్కర్ల సంఖ్య 9,95,499, అంటే అప్రాక్సిమేట్గా 10 లక్షల మంది ఉన్నారు. ఇందులో కేవలం 5 రాష్ట్రాల్లోనే మొత్తం సంఖ్యలో సగానికి పైగా అంటే 53% సెక్స్ వర్కర్లు ఉన్నారని చెప్పేసి ఆ సంస్థ వెల్లడించడం కూడా జరిగింది. రాష్ట్రాల వారీగా టాప్ 5 జాబితాని ఒకసారి పరిశీలన చేస్తే టాప్ 5 కర్ణాటకలో 15.4% మంది ఉన్నారు. తర్వాత సెకండ్ ప్లేస్లో ఎవరున్నారంటే గమ్మత్తుగా మన ఆంధ్రప్రదేశే ఉంది, అప్రాక్సిమేట్లీగా 12%. మూడో స్థానంలో మహారాష్ట్ర 9.6%, నాలుగో స్థానంలో ఢిల్లీ 8.9%, ఐదో స్థానంలో మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం 7.6%. పక్కన తెలంగాణ రాష్ట్రం కూడా 7.6% ఉంది, కానీ మన ఆంధ్రప్రదేశ్ మాత్రం 12 పాయింట్ సంథింగ్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో మహిళా సెక్స్ వర్కర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుందంట. ఈ రెండు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా అత్యధికంగా సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రాల జాబితాలో అగ్రస్థానంలో ఉండడం చాలా ఆందోళన కలిగిస్తుంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉండడం చాలా బాధేస్తుంది. అంతేకాకుండా రెడ్ లైట్ హాట్స్పాట్ల పరంగా చూస్తే అంటే సెక్స్ వర్క్ జరుగుతున్న స్థలాల సాంద్రతలో తెలంగాణ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. ప్రతి హాట్స్పాట్లో సగటున 38 మంది మహిళా సెక్స్ వర్కర్లు ఉన్నట్లు వాళ్ళు అంచనా కూడా వేశారు. ఆ తర్వాత రెండో స్థానంలో ఎవరున్నారు తెలిసినా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే, దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. ఇలా ఎందుకు వస్తుంది? మహిళా సెక్స్ వర్కర్ల సంఖ్య ఎందుకు పెరుగుతుంది అంటే ఉపాధి అవకాశాలు సరిగా లేకపోవడం, ఎందుకంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాల తగ్గుదల వల్ల అనేక మహిళలు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాల వైపు మొగ్గు చూపుతున్నారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి మహిళలు ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో ఈ వృత్తిలో కూడా వస్తున్నారని చెప్పేసి ఆ సంస్థ పేర్కొనడం కూడా జరిగింది. సెక్స్ వర్క్ చేసే మహిళల్లో అనేక లైంగిక వ్యాప్తి ప్రమాదం కూడా ఎక్కువగా ఉండడంతోనే HIV లాంటివి, అదేవిధంగా సామాజిక ఆరోగ్య రంగానికి కూడా ఇది ఒక కీలక ఛాలెంజ్ అయిపోయింది. ఇది కేవలం నెంబర్లలో పెరుగుదల కాదు, ఇది చాలా ఇంపార్టెంట్, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సంఖ్య ఇది ఈ నెంబర్లు ఉన్నాయి కదా, ఇది పెరుగుదల కాదు. ఆర్థిక, ఆరోగ్య, సామాజిక, మానవ హక్కుల కోణాల్లో సమగ్ర దృష్టి అవసరం అని చెప్పేసి చాలామంది ప్రముఖులంతా కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రజల యొక్క ఆర్థిక, అదేవిధంగా ఆరోగ్య, సామాజిక, మానవ హక్కులు పొందుతారో ఆనాడే ఇటువంటివన్నీ కూడా తగ్గుదల అవుతాయి. లేకపోతే ధనికుడు ధనికుడుగానే ఉంటాడు, పేదవాడు ఇలా అడ్డదారిలో వెళ్ళి సంపాదనకి మొగ్గు చూపుతూ ఉంటారు. ఇవి సమాజానికి మంచిది కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా చాలా మంచి పని చేశాడు. పేద మధ్యతరగతి వర్గాలకు అనేక సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళకంతా కూడా డబ్బులు ఇచ్చాడు. మనం డబ్బులు ఎప్పుడైతే వాళ్ళకి ఇస్తామో వాళ్ళు ఖర్చు పెట్టే స్తోమత పెరుగుతుంది. ఖర్చు పెట్టే స్తోమత పెరిగినప్పుడే కదా రాష్ట్రానికి ఆదాయం సమకూరుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇలా డైవర్ట్ అవుతుంటారో వాళ్ళంతా కూడా కరెక్ట్ వేలో వెళ్తారు. పేద మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువగా ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. వీటి మీద ప్రభుత్వాలు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి, కొంచెం దృష్టి పెట్టాలి. ఎప్పుడు కూడా పెత్తందారుల కోసమే పనిచేయకూడదు, పేద మధ్యతరగతి కుటుంబాల కోసం పనిచేయాలా. ఏదైతే ఈ సెక్స్ వర్కర్స్ సంఖ్య పెరుగుతుందో వాటన్నింటిని కూడా తగ్గించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వమే అవేర్నెస్ పెంచాల్సిన అవసరం కూడా ఉంది. మరి మన కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు ఆ దిశగా అడుగులు వేయడంలే. 24/7 అమరావతి, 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 24/7 ఇవే. అమరావతి తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం, ఈ రెండు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఇంకేమీ నడవడం లేదు. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి.